అందరికీ నమస్కారం అండి.
అందరికీ నమస్కారం అండి.
వాస్తవికత, నిజాయితీ. నిజాయితీగా ఉంటే ఎంతో అద్భుతంగా ఉంటుంది. మానవతత్వానికి నిజమైన అర్థం లభిస్తుంది. మానవులము అని అనిపించుకుంటాము. మనకున్న నిజాయితీయే ఎదుటి వారికి ఇబ్బంది కలగకుండా మనల్ని ఎదుటివారు గౌరవించేలా మనల్ని ముందుకు సాగింపజేస్తుంది. ఎన్నో మాటలు ఎందరి నుండో నిరుత్సాహపరిచే మాటలు కావచ్చు, నిందించే మాటలు కావచ్చు, అబద్ధపు మాటలు కావచ్చు, ఎన్నన్నా కావచ్చు. ఎన్ని ఎదుర్కొన్నా సరే మనం నిజాయితీగా ఉండి సహనంతో ఓర్పుతో ఉండడమే మన యొక్క వ్యక్తిత్వానికి చిహ్నం. అదే మన వ్యక్తిత్వం, అదే మనల్ని జీవితంలో నిలబెడుతుంది. అదే మనం మన తల్లిదండ్రుల నుంచి, మన కుటుంబం నుంచి, మన ప్రదేశం నుంచి, మన దేశం నుంచి మనం నేర్చుకునే సంస్కారం. ఎదుటి వారిని ఇబ్బంది పడకుండా వారిని మార్చడానికి మన ప్రేమని కొంచెం వాళ్ళకి పంచుదాము, ప్రేమ విలువ తెలియజేద్దాము. అయినా సరే వాళ్ళు మారకపోతే అది మన కర్మ కాదండి. దీనికి అందరూ అలవాటు పడిపోయారు. మనం ఏదన్నా ఇబ్బంది పడితే అది పూర్వజన్మ కర్మఫలం అని అంటున్నారు. కానీ అస్సలు కానే కాదండి. మనం ఇబ్బంది పడితే, మన తప్పు లేకుండా ఎవరైనా ఇబ్బంది పడితే కనుక అది ఎదుటివారు ఇబ్బంది పెట్టిన వారి యొక్క కర్మఫలం. ఎందుకంటే వాళ్ళకి చెడు గుణాలు ఉన్నాయి, మనకి మంచి గుణాలు ఉన్నాయి. చెడు గుణాలు ఉన్న వాళ్ళే ఎదుటివారిని ఇబ్బంది పెడతారు. అంటే కర్మ ఎవరు అనుభవిస్తున్నారండి? చెడ్డ లక్షణాలు ఉన్నవాళ్ళే కదండి. వాళ్ళు చెడ్డగా చిత్రీకరించబడుతున్నారు. అది వాళ్ళ వ్యక్తిత్వాన్ని క్షీణింపజేస్తుంది, వ్యక్తిత్వమే లేకుండా చేస్తుంది. అంటే వాళ్ళు కర్మ ఫలితాన్ని అనుభవిస్తున్నట్లు. ఇది జనాల్లోకి ఖచ్చితంగా ఈ సందేశాన్ని ఖచ్చితంగా అందించాలండి. అందరూ మారాలి, అందరూ ప్రేమపూర్వకంగా ఉండాలి. ఎందరో ఆధ్యాత్మిక గురువులు నాకు తెలిసి అందరూ ఎందరో దీన్ని తెలియజేయడానికి ప్రయత్నిస్తూనే ఉంటారు. అందుకే ఆధ్యాత్మిక గురువుల యొక్క ప్రాముఖ్యత కూడా పెరిగినది. అందరూ ప్రేమగా ఉందామండి. మంచిగా ఉండేవాళ్ళు ఇంకో నలుగురికి లేదా ఇంకో 10 మందికి ప్రేమను పంచి చూపిందామండి. ప్రపంచాన్నే మారుద్దాము. నిజాయితీలో ఉన్న గొప్పతనాన్ని తెలియపరుద్దాము. ప్రపంచమంతా శాంతియుతం అవ్వాలి, విశ్వమంతా ఆనందం అవ్వాలి. మన వ్యక్తిత్వమే మనం ఏంటో తెలియజేస్తుంది. వ్యక్తిత్వమే జీవితం, అందులోనే నిజాయితీ ఉందండి. ఎప్పటికైనా మన నిజాయితీయే మనల్ని నిలబెడుతుంది. ఎన్ని ఎదుర్కొన్నా సరే చలించని నిజాయితీయే మన వ్యక్తిత్వం. దీని గురించి ఆంగ్లంలో కూడా జెన్యూనిటీ గురించి మాట్లాడానండి. ఈ వీడియోలో జత చేరుస్తున్నాను, చూడండి డిస్క్రిప్షన్లో.
అందరినీ ప్రేమగా నిజాయితీగా అందము.
నమస్కారాలు.
నమస్కారాలు. నమస్కారాలు.